హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా పాప బర్త్డేకి ఎవ్రీ ఇయర్ ఒక బేకరీలో తీసుకుంటాను అనమాట. ప్రసాద్ బేకరీ అనేసి మనకు అరవింద్ నగర్ మసీద్ బ్యాక్ సైడ్ ఉందన్నమాట. హోల్సేల్ అనమాట. ఇది నా ఫ్రెండ్దే, నా చిన్నప్పటి క్లాస్మేట్ది అనమాట ఇది షాపు. చాలా బాగుంటాయి ఐటమ్స్ అన్నీ. బేకరీ ఐటమ్స్ స్టార్టింగ్ కాల్ కేజీ నుంచి 15, 20, 30 కేజీల కేక్ వరకు మనకి ఇక్కడ బాగా దొరుకుతుంది. దట్టు చాలా హైజీనిక్గా చేస్తారు. ఎందుకంటే ఓపెన్గా ఉంటుంది, ప్రతి ఒక్క కస్టమర్ లోపలికి వెళ్ళి చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చాలా చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఎవ్రీ ఇయర్ పాప బర్త్డేకి అయితే ఇక్కడి నుంచే నేను ఆర్డర్ పెట్టుకుంటాను. ఏ కేక్ అయినా, ఈవెన్ మనం మిల్క్ బ్రెడ్ కానీ, పిజ్జాలు, బర్గర్లు, ఎగ్ పఫ్ఫులు అన్నీ దొరుకుతాయి. Cool cake, brownie, red velvet cake, ప్రతి ఒక్క కేకులు ఇక్కడ దొరుకుతాయి. ఎవరన్నా నచ్చితే విజిట్ చేయండి. ఈ కేక్స్ మటుకు నేనే తయారు చేయించాను. ఎందుకంటే మనం బర్త్డే కేక్ అప్పుడు ప్రతి ఒక్కరూ అది కట్ చేసి అంటే చిందర బిందరగా ఉంటుంది, కొందరు తినలేరు. అందుకనేసి ఈ 3 కేక్స్ పిల్లల కోసం సపరేట్గా ఒక 3 కేజీ సపరేట్గా కట్ చేపించేసి పిల్లలకు మనం ఇద్దాము, వచ్చిండే పిల్లలు చిన్న బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళకు కొంచెం నీట్గా ఉంటే బాగుంటుంది అనేసి ఇవి తయారు చేయించాను. మనకి ఇంకొకటి కూడా బ్రాంచ్ ఓపెన్ చేశాడనమాట. సప్తగిరి సర్కిల్ పెట్రోల్ బంక్ పక్కనే ఒకటి సందు ఉంది, అక్కడ ఓపెన్ చేశారు. ఎవరన్నా నచ్చితే విజిట్ చేయండి, తీసుకోండి. Please subscribe my channel, friends.